నేను బెనారస్లో ఒక మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి వచ్చాను. ఇతనికి నాలుగైదు మ్యానుఫ్యాక్చరింగ్ ఫ్యాక్టరీస్ ఉన్నాయి. ఇతనికి నాకు హై లెవెల్లో పరిచయాల వల్ల నేను బుర్కా నేను బుర్కా కొంటా కదా, బుర్కా మ్యానుఫ్యాక్చరింగ్ క్లాత్ కొంటాం కదా, వీళ్ళు కూడా అలాగే ఫ్యాబ్రిక్ కొంటారు, యాన్ కొంటారు. అందువల్ల ఇది మనకి తెలిసింది. ఇది చాలా ఎవరికి తెలియదు, ఎవరు రాలేరు కూడా. ఈ మ్యాన్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్కి ఎవరు రాలేరు కూడా, మనం తప్ప. ఎందుకంటే ఇక్కడ రేట్లు కూడా మీకు చెప్తాను, ఫుల్ ఛాలెంజింగ్. ఆంధ్రాలో ఇంకా తెలంగాణలో ఫుల్ ఛాలెంజింగ్ రేట్లు AMNA SURAT FACTORYలో. ఇది కోటా చెక్స్, దీని రేటు ప్యూర్లో పదమూడు వందల యాభై ఉంటుంది. ఇక్కడ నేను ఫుల్ బల్క్లో పర్చేజ్ చేశాను నాలుగు వందల డెబ్బై ఐదుకి రిచ్ పల్లోలో. ఇవన్నీ మనకి ప్యూర్ వారణాసి లోకల్ కంపెనీలో తయారయ్యి మ్యానుఫ్యాక్చరర్ అన్నమాట. ఇవన్నీ ప్యూర్లు సేమ్. ఇవి కూడా మీకు సూరత్లో దీన్ని కాపీ చేస్తారు, దీనికి ఇమిటేషన్ తీసుకొస్తారు. అలా కాదు, ఈ మీకు చూపించినవన్నీ ప్యూర్ బెనారసి ప్యూర్ అన్నమాట. మీకు అసలు ఒక్కటి కూడా తేడా ఉండదు, అన్నీ కూడా ప్యూర్లు. ఇవన్నీ మీకు చూడండి, ఇవన్నీ సూపర్ సూపర్ ఉంటాయి ఇవి. ఇది మనకి ఎక్కడ దొరకవు మీకు ఆ రేట్లో, మనం తప్ప. ఇవన్నీ ప్యూరే. ఈ వీటి వీవింగ్ కానీ ఇవన్నీ ప్యూర్ వీవింగ్ అన్నమాట. ఇవన్నీ చాలా ఉన్నాయి వీటిలో, టిష్యూలో కానీ ప్యూర్లో కానీ. ఇది కూడా అంతే, ఇవన్నీ ప్యూర్లు. ఎందుకంటే వీళ్ళు మ్యానుఫ్యాక్చర్ కాబట్టి ఇలా నెంబర్ వేస్తారు. ఇది డిజైన్ నెంబర్ అన్నమాట. ఇలా అన్నిటికీ నెంబర్స్ ఉంటాయి. మనం ఏ డిజైన్ ఇస్తే ఆ డిజైన్ నెంబర్ వేసి ఇస్తారు మీకు. అందుకే చెప్తున్నా, AMNA SURAT FACTORY factory రేట్లకి ఇస్తుంది. అసలు ఇవన్నీ మనం డైరెక్ట్ పర్చేజ్ అనమాట. మ్యానుఫ్యాక్చరర్తో తీసుకొని మనం రేట్లు ఇవ్వగలుగుతున్నాం. వీళ్ళందరూ ట్రేడింగ్ చేస్తారు. బయట వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళు మామూలుగా తీసుకొని ఒక fifty rupees hundred rupees add చేసుకుని ఇస్తారు. మనది అలా కాదు, మనం డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్ దగ్గర కొంటున్నాము, మీకు ఇస్తున్నాము. మీరు మేము మధ్యలో ఇంకెవరు లేరు, అందుకే రేట్లు. Okay, thank you.